UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi, hello, నమస్తే. హిట్ టీవీ ప్రేక్షకులందరికీ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను మీ నిర్మల. ఇప్పుడైతే మనం ప్రస్తుతము ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు వినాయక చవితి అంటేనే చిన్నలకు పెద్దలకు అందరికీ కూడా ధూమ్ ధామ్ గా ఆడి పాడి ఎంజాయ్ చేసే టైం కూడా వచ్చేసింది. అదే విధంగా మరి ఖైరతాబాద్ గణేషుణ్ణి తెలుగు రెండు రాష్ట్రాలు కూడా ఆ ఇతర స్టేట్ల నుంచి కూడా ఇక్కడికైతే గణేషుని చూడడానికి 11 రోజులు తరబడి పూజలు అందుకునే, ఘనంగా పూజలు అందుకునే ఈ ఖైరతాబాద్ గణేషుని చూడడానికి కొన్ని లక్షల మంది భక్తులు అయితే ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. మరి ఆ శుభదినము ఇప్పుడు రానే వచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాము ఖైరతాబాద్ గణేశుడి దగ్గరే ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల సమయంలో మరి గణేశుని కళ్ళను ప్రస్తావిక ఇక్కడ కళ్ళను తెచ్చబడింది కూడా, ఆ కళ్ళను మరి నిర్మించి ఇక్కడ అందరు కూడా ఘనంగా యువత అంతా ఎంతో ఎంజాయ్ చేస్తున్న మూమెంట్ ని మనము తిలకిస్తున్నాము. ఇదే రోజు ఇప్పుడు దానం నాగేందర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఇక్కడ గణేశుని విగ్రహ ఆవిష్కరణ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఖైరతాబాద్ గణేశుడు ఈ మొన్నటిలా ఇప్పుడు గత 2 సంవత్సరాల క్రితం వరకు పెరుగుతూ వచ్చాడు 108 అడుగుల ఎత్తు వరకు కూడా. కానీ ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఒక్కొక్క అడుగు మళ్ళీ తగ్గుతూ వస్తున్నాడు. మరి వర్షం కారణంగా కూడా ఎక్కువ మంది భక్తులు రాలేకపోయారు. భారీ వర్షం కూడా సంభవించడంతో మరి ఇప్పుడున్న ఈ భక్తులు కూడా ఇక్కడనైతే చాలా వరకు అంటే చాలా వరకు ఘనంగా అంగరంగ వైభవంగా కూడా టపాసులు పేలుస్తూ ఇక్కడ గణేషుని ఆ విగ్రహ ఆవిష్కరణకు మాత్రము చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఎంతో సంతోషంగా దేవునికి మరి వాళ్ళ ఆ దేవుడి ఆశీర్వాదాలు మాకు కావాలని కూడా దేవుణ్ణి అర్జిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము చాలా మంది ఇక్కడ ఆడుతూ పాడుతూ జనాలు కూడా అదే విధంగా బ్యాండ్ మేళాలతోటి డప్పు చప్పులతోటి కూడా చాలా ఘనంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ఈ వర్షం కారణంగా కూడా చాలా మందితో మనము అసలు వాళ్ళ ఆశాభావాలు ఎలా ఉన్నాయి, ఏంటి ఈసారి ఉత్సవాలు అయితే చూస్తుంటే ఖైరతాబాద్ గణేషుణ్ణి చూస్తా ఉంటే మాత్రము ఈసారి ఉత్సవాలు చాలా ఘనంగా జరగబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గణేషుని రూపాన్ని నాగుపడగతో సహా మరి శివుడితో అలాగే పార్వతీదేవితో సహా మరి ఒకవైపు పార్వతీదేవి తలలుంటే మరోవైపు శివుడి తలలను అమర్చి కూడా ఖైరతాబాద్ గణేషుని ఎంతో గొప్పగా కూడా తీర్చిదిద్దడం కూడా జరిగింది. మనం చూస్తున్నాం.
అలాగే ఆయన ఆ చూస్తున్న ఆ కళ్ళను మాత్రము మనల్ని మనపైనే ఆ కళ్ళు ఎలా దేవుడి కళ్ళు మనపైనే పడతాయి అంటారు కదా, ఆ విధంగా గణేశుడు ఎటువైపు తిరిగినా మనల్నే చూస్తున్నట్టుగానే మరి ఆ కళ్ళ కాంతి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ అద్భుతమైన కళ్ళని ఈ రోజు మధ్యాహ్నమే మరి నిర్మించడం కూడా అక్కడ ఆ కళ్ళను పెట్టడం కూడా జరిగింది. మరి అందుకే ఇక్కడ యువత ఎంతో వైభవంగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ ఖైరతాబాద్ గణేశుడు అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ రోజు నుంచి మొదలుకొంటే నిమజ్జనం వరకు కూడా ఇక్కడనైతే ఒక జాతర సాగిన రీతిలో కూడా కాలు పెడితే ఇసుకరాలనంత జనం కూడా ఇక్కడ మరి ఆయనను ఆ ఖైరతాబాద్ గణేశుడిని దర్శించుకోవడానికి అయితే భక్తులు లక్షల వేల లక్షల సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఖైరతాబాద్ గణేషుని అసలు ఈ సంవత్సరం ఈ వేడుకలు ఎలా జరగబోతున్నాయి, ఎలా జరిపించబోతున్నారు, ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈసారి ఇక్కడ ఖైరతాబాద్ గణేషుని ఉత్సవాలు ఎలా జరగబోతున్నాయి?
యావత్ భారతదేశం మొత్తము ఇప్పుడు ఖైరతాబాద్ వైపు చూస్తుందండి. కానీ వెనువని రీతిలో ఈసారి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగిందండి.
ఎందుకంటే సార్ ఇప్పుడు ఖైరతాబాద్ గణేశుడు అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా తెలియని వారంటూ ఎవరు లేరు. కొన్ని లక్షల మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ సంవత్సరము ఎన్ని అడుగులతో విగ్రహాన్ని నిర్మించడం జరిగింది?
ఈ సంవత్సరం 70 అడుగులతో మట్టి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి మా స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు, మాజీ శాసనసభ్యులు చింతల రామచంద్రారెడ్డి గారు, లోకల్ కార్పొరేటర్ విజయారెడ్డి గారు, అదేవిధంగా మన మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ గంగాపురం కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేయడం జరిగిందండి. మీరు కూడా చూస్తున్నారు, ప్రతి సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఫస్ట్ టైం ఆగమనం కూడా చేయడం జరిగిందండి.
ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వ చర్యలు ఎలా ఉన్నాయి? ఎందుకంటే ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా ఉన్నారు, బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది, మరి ఇక్కడ చర్యలు ఎలా తీసుకోబోతుంది?
ప్రస్తుతం అయితే మాకు అందరూ సహకరిస్తున్నారు అని ఇప్పటి మటుకైతే మీరు కూడా చూస్తున్నారు. మా స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్, మినిస్టర్ అందరూ ఇక్కడ ఉండి మాకు ఏర్పాట్లు మాత్రం బ్రహ్మాండంగా చేస్తున్నారండి.
సార్ మీరు చెప్పండి సార్, ఈసారి ఖైరతాబాద్ గణేశుడి ఉత్సవాలు ఏ రేంజ్ లో జరగబోతుంది?
చాలా గొప్పగా జరుగుతున్నాయండి. ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం, ఎందుకంటే ఈ 70వ సంవత్సరం వినాయకుడు 70 సంవత్సరం కాబట్టి 70 ఫీట్ల వినాయకుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలా భక్తులకు వాళ్ళ వచ్చిన భక్తులు వాళ్ళ కోరికలు తీరుతాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా లక్షలాది పబ్లిక్ ఎక్కువ అవుతున్నారు కానీ భక్తులు తగ్గడం లేదండి.
సార్, అందరికీ ఒక ప్రశ్న చాలా కదిలించి వేస్తుంది. ఏంటి అంటే ఇక్కడ ఎటు చూసినా చిన్న గల్లీ ఈ ఏరియా, కానీ ఇక్కడే ఖైరతాబాద్ గణేషుని నిర్మించాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది అంటారు?
ఇది 1954 సంవత్సరం, అంటే ఇప్పుడు 70 సంవత్సరాలు కాబడుతుంది. 1954 సంవత్సరం నుంచి కంటిన్యూగా ఇక్కడ జరుగుతుంది. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ప్రతి ఒక్క ఇక్కడ ఖైరతాబాద్ ఎవరైతే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకు ఒక ఏమంటారు మన పార్టీకి అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సహకరించి ఇక్కడ ఈ ఉత్సవం చాలా గ్రాండ్ గా జరుగుతుందండి.
గ్రాండ్ గా జరుగుతుంది.
చాలా గ్రాండ్ గా జరుగుతుంది.
ప్రభుత్వము చర్యలు ఎలా ఉన్నాయి సార్?
ప్రభుత్వం చర్యలు కూడా మాకు బాగా చాలా సహకరిస్తున్నారని ప్రతి ఒక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, జిహెచ్ఎంసీ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఎన్బి కానీ, వీళ్ళందరూ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు చాలా సహకారాలు వాళ్ళు అందిస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తున్నామండి మేము.
ఓకే సార్, ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి ఈ సంవత్సరం. మరి ఈ వర్షాల కారణంగా భక్తుల రద్దీ పెరిగేటట్టుందంటారా లేకపోతే తగ్గేటట్టుందంటారా?
అంత మేనేజ్మెంట్ అంతా మంచిగా చేస్తున్నాం అమ్మ. ఇక్కడ చాలా మంచిగానే చేస్తున్నారు.
ఓకే
వర్షానికి కూడా ఎలా సౌకర్యం ఉందో అలా సౌకర్యాలు కూడా మంచిగా ఇస్తున్నారు.
ఓకే
చాలా మంచిగా చేస్తున్నారు. మా కిషన్ రెడ్డి గారు ఉన్నారు, మా చింతల రామచంద్ర గారు ఉన్నారు. అందరు మంచిగా, అందరు కలిసి కట్టుగా మంచి పని చేస్తున్నాము. మంచిగా వైభవంగా చేయాలని 70 ఇయర్స్ ఉంది ఇది. 70 ఇయర్స్లో చాలా బాగా చేయాలని అందరు కట్టుగా చేస్తున్నాము, సహకరిస్తున్నాము.
సార్, ఇక్కడ యువత ఇప్పుడు ఇంత వర్షం పడుతుంది ఇంతసేపటి నుంచి కూడా, అయినా ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మరి వాళ్ళంతా ఎంజాయ్ చేస్తా ఉన్నారు అక్కడ. ఎందుకంటే గణేషునికి కండ్లు కూడా మధ్యాహ్నమే అమర్చడం కూడా జరిగింది. మరి ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు మీరు చూస్తున్నారు సర్వ విజ్ఞానకు అధిపతి వినాయకుడు. వినాయకుని తర్వాతనే ఏ నాయకుడైనా సరే,
ఏ నాయకుడైనా
అసలు నాయకుడు 11 రోజుల కోసం మనకు ఆశీర్వదించనికే కైలాసం నుంచి భూదేవికి వస్తున్నాడు. ఇక్కడ వచ్చి 11 రోజులు మొత్తం ప్రపంచంలో ఉన్న భక్తులకు అందరికీ ఇక్కడ నుంచి ఆయన అంటే ఎవరింట్లో వాళ్ళు పెట్టుకుంటారు. కాకపోతే ఈ ఖైరతాబాద్కు ఉన్న విశిష్టత ఏంటంటే 70 ఏళ్ల నుంచి ఇక్కడ పూర్వం శంకరయ్య గారు మాజీ కార్పొరేటర్ అతను, వారికి కలలో వచ్చి వినాయకుడు ఇక్కడ పెట్టాలని వారికి ఆదేశించడం మేరకు అప్పటి నుంచి ఇక్కడ వినాయకుడు స్థాపించడం జరుగుతుంది.
అన్న ఈ సెట్ మొత్తము మన శశి ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంది మొత్తము.
అలాగే ఇక్కడ పవర్ఫుల్ వినాయకుడు, ఏ కోరికలున్నా ఇక్కడ 11 రోజులు ఆయన మనస్ఫూర్తిగా ఆయన, మీరు అక్కడే ఉండాలనే అవసరం లేదు, మీరు దూరం ఉండి ఆయనకి కాలు మొక్కినా సరే మీకు
చాలా బాగా అరేంజ్ చేసిండు. డీజే శశి భయ్యా ప్లీజ్ కొంచెం స్పేస్ ఇవ్వండి.
అందరికి దర్శనం ఇచ్చేలాగా అంత ఎత్తులో ఉన్నాడు ఆయన.
అందరికీ అందుకోసం 70 అడుగుల వినాయకుడిని అంత పైగా పైనుంచి ఆయన అందరినీ చూస్తుంటాడు. మనం అనుకుంటాం మనము దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని, కానీ మనకు దూరం నుంచి ఆయన చూస్తుంటాడు, పైనుంచి చూసి మనకు తనివి తీరా ఆశీర్వాదం ఇస్తున్నాడు. ఇటువంటి ఇప్పుడు వర్షం పడుతుందని చెప్తున్నారు కదా, దీనికోసము కొన్ని అక్కడ దగ్గర దగ్గర ఉన్న భక్తులు అంటే ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ, మహిళలు, వృద్ధాప్యం ఉన్న వాళ్ళు వస్తుంటారు కాబట్టి అక్కడ దగ్గర దగ్గర తడవకుండా వాళ్ళకి షెడ్లు ఏర్పడడం జరిగింది. ఎందుకంటే మీరు అన్నట్టు ఇది వీధులు చిన్నగా ఉన్నాయి కాబట్టి దీనికి తగ్గట్టు మేము మా స్థానికులం అందరం కలిసి, మా కమిటీ వాళ్ళందరం కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రభుత్వము ప్రతి సంవత్సరం ఏ ప్రభుత్వం వచ్చినా సరే కంపల్సరీ మాకు మాకు కాదు అది చేసే సేవ, వినాయకుని చేయాలి కాబట్టి చేస్తారు వాళ్ళు. మన ఎలక్ట్రిసిటీ బోర్డు కానీ, పోలీస్ వారు సార్ కానీ అందరూ వినాయకుడిని ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనం తర్వాతనే అందరూ ఊపిరి పీల్చుకుంటారు.
అందుకే మరి ఒక్కసారి అందరూ జై బోలో గణేష్ మహారాజ్ కి,
బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి జై, బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి జై.
చూస్తున్నారు కదా మరి ఇక్కడ గణేషుని విశిష్టత, ఇక్కడ ఖైరతాబాద్ గణేషుని విశిష్టత ఎంత గొప్పగా ఉందో మరి వివరించారు అందరూ కూడా. ఎందుకంటే గత 70 సంవత్సరాలుగా కూడా ఇక్కడే నిర్మించుకుంటున్నాము, ఇక్కడే చేసుకుంటున్నాం. 11 రోజుల గణేషుని పండుగ మేము ఇక్కడ జరుపుకుంటూ ఉంటాం అంగరంగ వైభవంగా. దీనికి చరిత్ర ఉంది. అందుకే ఇక్కడ అందరినీ దర్శించేలాగా అంత ఎత్తున సంవత్సరం సంవత్సరానికి ఒక అడుగు పెరుగుతూనే ఉంటాడు మా గణేశుడు అని ఎంత గొప్పగానో చెప్పుకుంటున్నారు మరి ఇక్కడ ఉంటున్న ప్రజలు మాత్రం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.